ఆర్మీ అయ్యి, ఆర్మీలో పోలీస్ అయ్యి,
ఉమ్.
దొంగల్ని పట్టుకొని జైలు వేసి నా ప్రజల్ని, నా దేశాన్ని కాపాడుకుంటా.
ఉమ్. ప్రజల్ని దేశాన్ని కాపాడుతావా? ఏం పేరు నీ పేరు?
srikhar, బుద్ధ srikhar.
ఆ. ఆహా. ఎక్కడ మరి ఇప్పుడు బయలుదేరినా మరి గన్ను పట్టుకొని పోతున్నా, ఎక్కడ పోతున్నావు?
ఇంటికి, స్కూల్ నుంచి ఇంటికి వెళ్తున్నా.
ఇంటికేనా? ఉమ్. ఏం చేద్దాం అనుకుంటున్నావు మరి?
మంచి రోజు చదువుకొని పెద్దగా అయ్యి are army dress వేసుకొని మంచిగా అందరినీ కా కాపాడుతా.
ఉమ్. ఉమ్. అందరినీ కాపాడుతావా? ఆహా.
ఏ ఎవరైనా ఆపదలో ఉన్నా కూడా మంచి వాళ్ళనే కాపాడతాయి, చెడ్డ వాళ్ళని కాపాడను.
చెడ్డోళ్ళని కాపాడవా అసలుకే?
ఆహా ఆహా
మరి ఎట్లా తెలుస్తుంది నీకు చెడ్డోళ్ళు మంచి వాళ్ళు ఎట్లా తెలుస్తుంది?
నాకు నాకు అన్ని విషయాలు తెలుస్తాయి. మా డాడీ కూడా చెప్పాడు, మా అమ్మ చెప్పాడు, నాకు అన్నీ తెలుసు.
నీకు అన్నీ తెలుసా?
మా టీచర్ కూడా చెప్పాడు.
మరి పెద్ద అయినాక ఏమవుతావు నువ్వు?
నేను ఆర్మీ అవుతా, ఆర్మీ అవుతా, పోలీస్ అవుతా, డాక్టర్ అవుతా,
ఆర్మీకే పోతావా? ఆ.
అందరినీ కాపాడుతా నేను.
అందరినీ కాపాడుతావా? దేశాన్ని అయితే కాపాడుతావు. దొంగలు రాని అసలు ఒకళ్ళని కూడా ఒక్కరిని కూడా రాని దొంగల్ని?
దేశాన్ని ఒక్కడొచ్చినా నా పవర్తో అది గుద్దు గుద్దు పడేస్తా.
ఆ. ఎన్ని బుల్లెట్లు ఉన్నాయి నీ గన్ల?
దీంట్లో బ్యాటరీస్ పెడితేనే లైట్ వస్తుంది, బ్యాటరీస్ పెట్టకపోతే లైట్లు రావు.
ఆ. రాదు.
నేను
నువ్వు
బ్యాటరీస్ పెట్టలే, అందుకే లైట్లు రాలే.
రేపు మరి చదువుకున్నాక మంచిగా ఆర్మీలో పోయి రియల్గా పెట్టుకుంటావు.
ఇలాంటి గన్ను కాకుండా మంచి అక్కడ వాళ్ళే గన్ను ఇచ్చినప్పుడు నేను పెట్టుకుంటా.
వాళ్ళు ఇచ్చిన రియల్ గన్ తీసుకొని మంచిగా చదువుకొని చేస్తావు. దేశాన్ని అయితే రక్షిస్తావు రక్షిస్తావు.